ఆర్మూరు డివిజన్ లో గ్రామ కమిటీలు ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి ఓ పక్క ప్రజలనే కాదు పత్రికా స్వేచ్ఛను కూడా వాళ్ళు హరించే విధంగా వాళ్ళు పత్రికా రిపోర్టర్ల మీద వార్తా సేకరణ కోసం వెళ్తే ఎరుగట్ల మండలం తాలారాంపూర్ లో పత్రికా రిపోర్టర్ అశోక్ మీద దాడి చేయడం ఏమాత్రం సమంజసం కాదు దీన్ని ఆరుమూరు డివిజన్ లోని అన్ని జర్నలిస్ట్ సంఘాలు ముక్తాఖంగా ఖండిస్తున్నాయి ఇది ఒక పత్రికా రిపోర్టర్ మీద దాడి కాదు ఇది ప్రజాస్వామ్యం మీద దాడి పత్రికా రిపోర్టర్ల మీద దాడి చేయడం ఎంత మటుకు సమంజసం ఒకసారి ఆలోచించండి దీనికి వత్తాసిగా అధికార పార్టీ నాయకులు కూడా కొందరు రిపోర్టర్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది ఇక మీద అధికారమైన ప్రతిపక్షమైన మాకు సంబంధం లేదు ఒకవేళ ఇప్పటిదాకా ప్రపంచ చరిత్రలో జర్నలిస్టులతో పెట్టుకున్నప్పుడు ఎవరు మనగారా సాధించలేడు మీ పార్టీలు మీ అన్ని మట్టి స్థాపితం చేస్తాం మేము ఊరికే లేము ఈ రోజు ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన పాత్రను పోషిస్తున్నటువంటి జర్నలిస్టుల మీద మీరు ఏమాత్రము మీరు దాడులకు పూనుకున్నా మేము ఊరుకునేది లేదు ఇప్పటికైనా ఆలోచించండి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలని ఇటువంటి దుర్ఘటనల్ని మీరు వెనక్కి తీసుకోండి ఖచ్చితంగా వార్తా సేకరణ కోసం పత్రికా రిపోర్టర్లు ఎక్కడికైనా వెళ్తారు ఆ వెళ్లే స్వేచ్ఛను ఆ వెళ్ళే అధికారాన్ని రాజ్యాంగం మాకు ఇచ్చింది ఖచ్చితంగా మా వంతు మా డ్యూటీలో భాగంగా మేము వెళ్ళినప్పుడు ఎవరడుకున్న రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా జర్నలిస్ట్ నుంచి బుద్ధి చెప్తాం ఏ గ్రామ కమిటీలైనా ఏ సంఘాలనైనా ఏ అధికార పార్టీ నాయకులనైనా మేము అని చెప్పేసి ఈ రోజు ఆరుమూరు జర్నలిస్ట్ సంఘాల నుంచి మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం తలరాంపురంలో జరిగిందో ఆ సంఘటన మాజీ విడిసి సభ్యులకు గౌడ కులాస్తులకు మధ్య జరుగుతున్న వివాదం తెలుసుకొని ఓ జర్నలిస్టు వార్తా సేకరణలో భాగంగా ఆ గ్రామానికి వెళ్ళి ఆ వార్త రాయడానికి వెళ్తే ఆ గ్రామస్తులు ఆ జర్నలిస్ట్పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఆర్మూర్ జర్నలిస్టుల తరఫున అదేవిధంగా ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మన ఆర్మూరేసి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఘగట్ల మండలం తాలారాంపూర్ గ్రామంలో ఓ జర్నలిస్ట్ పై దాడిని ఆరుమూరు ప్రెస్ తరపున తరఫున అదేవిధంగా నవనాథాపురం ప్రెస్ క్లాప్ తరఫున అందరం కట్టించడం జరిగింది దానిలో ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి అదే విధంగా ఏసీపీ గారికి కూడా విధి పత్రాలు అందజేశాము పాత సేకరణ కోసం మేము వస్తున్నాం మా పని కాదు అది మీ పని కోసం వస్తున్నాం కానీ మామే దాడులు చేయడం కరెక్ట్ కాదు ఈ దాడులు ఆపాలని అదే అదేవిధంగా కొంత నాయకులు జర్నలిస్ట్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తారు అది కూడా మానుకోవాలని విజంగా హెచ్చరిస్తున్నారు థ్యాంక్ యూ